హలో ఫ్రెండ్స్, నా పేరు రాజు. నేను రీసెంట్గా digitalbadi.com నుంచి డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ కంప్లీట్ చేశాను. సో ఇది చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. మన సొంత తెలుగు భాషలో జాన్ గారు టీచ్ చేస్తారనమాట. సో వేరే ఆన్లైన్ కోర్సెస్కి దీనికి తేడా ఏంటంటే, దీంట్లో మనకి 1-to-1 sessions ఉంటాయి. మనం బేసిక్ ఆన్లైన్ కోర్సెస్ కొన్నప్పుడు ఏంటంటే వాటి జస్ట్ వింటాం తప్పితే మనకి ఏదైనా డౌట్ వచ్చినప్పుడు కానీ ఏదైనా క్లారిఫై చేయడానికి ఎవరు ఉండరు. కానీ digitalbadi.comలో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి ఎప్పుడు ఫ్యాకల్టీ అవైలబుల్లో ఉంటారు అనమాట. మనకు ఒక సొంత ప్రైవేట్ వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేస్తారు అనమాట. వాళ్ళు డౌట్ సెషన్ ని క్లారిఫై చేస్తారు. అలానే 1-to-1 classes కూడా ఉంటాయి అనమాట. మనకి డిజిటల్ మార్కెటింగ్ అన్ని modules with real time experience చెప్తారు అనమాట. ఇక్కడ మెయిన్ ఇక్కడ ఉన్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంకోటి, సో ఆయన ఏంటంటే డైలీ వర్క్ చేస్తుంటారు డిజిటల్ మార్కెట్ మీద విత్ ఎక్స్పీరియన్స్ మనకి చెప్తారు అనమాట, లైవ్ ఎక్స్పీరియన్స్. సో ఇది మెయిన్ అడ్వాంటేజ్ అనమాట. మీరు కనుక డిజిటల్ మార్కెట్ లో మంచి కెరియర్ ఉండాలనుకుంటే డిజిటల్ బడిలో జాయిన్ అవ్వండి, మంచి కెరియర్ ఉంటుంది మీకు. అలానే మీ ఫీజుకి 100% కూడా న్యాయం జరుగుతుంది.